నేను
ఇది మేము వెరిఫై చేసి చేస్తాం, మేము కాదనట్లేదు. మీరు ఇచ్చారు, నేనేం కాదని డినై చేయట్లేదు
నేను ఆ విషయంలో మీరు ఫీల్ అవుతున్నారని తెలిసి నేను చెప్తున్నాను. మిమ్మల్ని మేము ఎక్కడ డిగ్రేడ్ చేయలే. ఎవరైతే దొరికారో తప్పు చేస్తూ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, గత ఎన్నో ఇయర్స్ గా వాళ్ళతో ఉండి నడుస్తున్న వాళ్ళు కాబట్టి తెలుగుదేశం మనిషి రైట్ హ్యాండ్ అని చెప్పాము. దీంట్లో యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా అధికార పార్టీ తప్పు చేసినప్పుడు చేసిందని మేము చెప్పుకోవడానికి మాకు రైట్ లేదా?
మేడం. జనరల్గా మేడం, మీ రైట్ నేను కాదనలేదు మేడం.
మాకు రైట్ లేదా చెప్పుకోవడానికి? మరి మీరు ఫీల్ అవుతున్నారంటే నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడ లేదు మేడం, ఇక్కడ ఒక ఫోటో వస్తుంది మేడం, ఇక్కడ ఒక ఇమేజ్ వస్తుంది మేడం. ఈ ఫోటో ఒక పర్సన్, ఒక రిప్రజెంటేటివ్ ఉంటుంది మేడం.
ఏది?
ఎవరిదో ఒకటి సమ్ నెక్స్ట్ ఉంటుంది మేడం. ఇక్కడ ఫోటో కింద సమ్ అలిగేషన్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే ఓకే.
మామూలుగా ప్రజెంప్షన్ ఏంటి మేడం? ఎవరైతే ఈ దీంట్లో ఉన్నారో ఇతను ఈ వర్షన్ నేను చెప్పినట్లే వస్తుంది కదా మేడం. నేను దాని గురించి అడిగాను.
అట్లేం రాదు.
లేదు మేడం, లేదు మేడం.
ఇప్పుడు మనం ఏదన్నా పెట్టినా కూడా సోషల్ మీడియా కంటెంట్ లో ఫలానా ఛానల్లో వచ్చింది అని పెడతాం.
మేడం.
ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి ప్రెస్ మీట్ మీరు పెట్టాము.